ఎవరో ఒక పొలిటీషియన్ సరే ఎవరికైనా సరే చాలా సాఫ్ట్ టార్గెట్ ఎవరైనా ఏదో మాట అనేది పర్వాలేదు అలాగా ఒక పొలిటీషియన్ నన్ను అకారణంగా నేను ఇప్పుడు పాలిటిక్స్ చాలా దూరంగా ఉన్నా సరే నా గురించి ఏదో అవాకులు చవాకులు ఆయన పేలినప్పుడు ఆయన మరొక చోటకి ఏదో ఒక ముంపు ప్రాంతానికి అని వెళ్ళటం జరిగింది అక్కడ ఒక స్త్రీ ఒక ప్రౌఢ ఆవిడ లే అది మిడిల్ క్లాస్ మిడిల్ ఏజ్ ఉంటుందేమో మిడిల్ ఏజ్ ఆవిడ తను పట్టుకుని నానా మాటలు తిడుతుంటే నీకు ఎలా మనసు వచ్చింది చిరంజీవి నాటానికి అది అది అని తిడుతుంటే నాకు అనిపించింది మామూలుగా ఆ మన మాస్ ఫ్యాన్ కదా ఆవిడ చాలా గౌరవప్రదమైన కుటుంబంలో ఉన్నటువంటి మనిషిలాగా అనిపించింది గృహిణి ఆవిడ ఎందుకు అంత ఇదిగా మాట్లాడుతుంది ఆవిడ ఎవరు ఆవిడ చూస్తుంటే మామూలుగా సినిమా ఫ్యాన్ లాగానో చిరంజీవికి వీరాభిమానుగానో కాదు ఏదో ఇంకేదో ఉందంటూ నాకు అనిపించి ఆవిడ గురించి తెలుసుకోవాలని మన ఒక జర్నలిస్ట్ సోదరు ఎవరిని పంపించి తెలుసుకోండి అంటే వాళ్ళు చేసినటువంటి ఇంటర్వ్యూలో విజువల్స్ నాకు చూపించారు ఏంట అంత ఇదిగా ఆయనకి వీరాభిమానం అంటే అభిమానం సినిమా అభిమానం కాదయ్య ఆయన వ్యక్తిత్వానికి అభిమానం అంటే చెప్పినప్పుడు నా మనసు టచ్ అయ్యింది ఏంటమ్మా ఆయన ఇదిగా ఏంటమ్మా ఆయన ఏమైనా సహాయం చేస్తారా ఏం చేస్తారంటే సహాయం చేయటం ఏంట నా బిడ్డ ప్రాణాలను కాపాడాడు అని అన్నప్పుడు ఏ విధంగా ఏంటి అని అన్నప్పుడు నా బిడ్డకి రాజమండ్రిలో దగ్గర ఒక పల్లెటూరిది రాజమండ్రిలో కానీ కాకినాడలో కానీ నా బిడ్డకి ఆ ప్లేట్లెట్స్ డెంగ్యూ వచ్చేసి ప్లేట్లెట్స్ బాగా డౌన్ అయినప్పుడు విత్ ఇన్ అవర్స్ నా బిడ్డ కనుక ప్లేట్లెట్స్ సమయానికి అందకపోయి ఉంటే కనుక వాడు ఏమైపోయాడు పాడిగా దూరం అయిపోయేవాడు అంటే ఒక ఎనిమిదేళ్ళ బాల్ని అబ్బాయిని పిలిచి పక్కన కూర్చోబెట్టుకుని ఆ తల్లి చెప్తుంది మరి ఎవరో చెప్పారు చిరంజీవికి ఫోన్ నేను నేనేంటి చిరంజీవి ఫోన్ చేయటం ఎక్కడ ఆయన ఎక్కడో ఉంటాడు ఎలా చేయాలి ఫోన్ అని తెలియని పరిస్థితుల్లో లేదా మా బ్లడ్ బ్యాంక్ చేయి వాళ్ళు ఖచ్చితంగా ఎత్తుతారు ఫోను నీకు కాల్ సహాయం చేస్తారంటే వారు గంటల్లో కావాలి అది ఎక్కడో ఉంది హైదరాబాద్లో ఎలాగొస్తుందో అనుకున్నాను కానీ అయినా సరే ఎక్కడో ఆశ చావక ఫోన్ చేయడం జరిగింది ఫోన్ చేసిన తర్వాత అక్కడ స్పందించి అక్కడ సిబ్బంది వెంటనే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్న అభిమానులు ఆ బ్లడ్ గ్రూప్ ఎవరికైతే ఉందో ఆ అభిమానుల్ని వెంటనే పంపించేటువంటి అవర్స్లో వాళ్ళు హాస్పిటల్కి నీరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ పెట్టి దాని నుంచి ప్లేట్లెట్స్ వేరు చేయటం ఆ బిడ్డకి ఎక్కించడం తెల్లారు సరికాల ఆ బెడ్ మళ్ళీ తిరిగి ఎంతో ప్రాణాలతో బతికాడు ఇది ఈడన్ అయ్యేవాడు ఆయన కనుక సమయానికి చేయకపోయేటప్పుడు ఆ బిడ్డ ఏమైపోయాడు అలాంటి మనిషి ఈ తుచ్చులు నీచులు కలిసింది అని మాట్లాడతారు వాడిని సరిపోలేదు దగ్గరికి వెళ్ళి ఏమి చేసేదాన్ని అని చెప్పేసి అప్పుడు అంటుంటే చాలా మంది అంటారు ఏమంటే మిమ్మల్ని ఇలా అటాక్ చేస్తుంటారు చేస్తుండాలి సోషల్ మీడియాలో మాట్లాడుతుంటారు మీరు ఏం మాట్లాడరు ఏంటని నాకు నేను చేసినటువంటి మంచి కార్యక్రమాలు నేను పెంచిన నాకు నేను పొందినటువంటి ప్రేమ అభిమానం ఇదే నాకు రక్షణ కవచం నేను మాట్లాడకర్లా నేను చేసుకున్న మంచి మాట్లాడుతున్నట్టు నేను అలా అంటుంటాను ఇది సత్యం సో ఆ తర్వాత మళ్ళీ ఆ సదరు రాజకీయ నాయకుడు మళ్ళీ ఎక్కడా మాట్లాడట ఆ గతపడలేదు అంటే వాళ్ళకు కూడా మనసు ఉంటుంది కదా వాళ్ళకు ఒక అంతరత్వం ఉంటుంది కదా వాళ్ళకి తెలుసు ఇంటికి వెళ్ళేసరికి ఆయన అంతరత్వం చెప్పబోయే ఇంట్లో వైఫ్ అని చెప్పుది ఏంటి చెప్పు అని సో ఇట్లాగా ఇలా ఉంటుంది అన్నట్టు వాళ్ళ ఇది సో మనం మాట్లాడక్కర్లేదు మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటే గనక ఎవరైతే ఇలాంటి రాతలు కానీ చేతలు కానీ అంటారో వాళ్ళకి అదే సమాధానం అందుకని నేను ఎప్పుడు దేనికి స్పందించను అవసరం నాకు లేదు మంచి తీసుకెళ్ళిపోవటమే ఇలా మంచి చేసేటటువంటి మాలాంటి తమ్ముళ్ళకి నేను సహాయంగా నేను ఉండటమే తప్ప ఇంకోటి ఏం కాదు